Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఈరోజు మనం విజయనగరంలో ఉన్నటువంటి ప్రముఖ BADMINTON ACADEMY DSAలో చాలామంది పిల్లలతో అయితే ఉన్నాము. ఒకసారి చూడండి, మనకందరికీ కూడా సమ్మర్ వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, మీ పిల్లలంతా కూడా ఇలాగే గ్రౌండ్లంటో లేదో ఏదైనా యాక్టివిటీస్ స్పోర్ట్స్లో చేస్తున్నారా, లేదంటే మీ మొబైల్తోనే ఆడుకుంటున్నారా, ఒకసారి థింక్ చేయండి. అలాగే విజయనగరంలో హైదరాబాద్ లెవెల్లో ఒకసారి కంప్లీట్గా స్టేడియం కూడా చూడండి. స్టేడియం అంతా కూడా ఒక హైదరాబాద్ లెవెల్లో కంప్లీట్గా మనం అంటే అఫీషియల్గా అకాడమీ ఎలా ఉంటుందో అదే లెవెల్లో అకాడమీ కూడా ఉంది. ఎవరైతే ఈ బ్యాడ్మింటన్లో రాణించాలనుకుంటున్నారో మీ పిల్లలందరికీ కూడా ఈ యొక్క మన శ్రీను ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ DSAలో అద్భుతమైన శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను గత 1 ఇయర్ నుంచి ఇక్కడ కంప్లీట్గా పరిశీలించాను. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు చాలామందితో మాట్లాడాను. అలాగే పేరెంట్స్ యొక్క దీనిపైన ఉన్నటువంటి వాళ్ళ అభిప్రాయాలను కూడా చాలా వరకు తెలుసుకోవడం అయితే జరిగింది. పిల్లలు కూడా చాలా చక్కగా ఆడుతున్నారు. అలాగే మనం చాలా ఇళ్లల్లో చూస్తుంటాం, పిల్లలు అయితే కనీసం మొబైల్ అసలు విడిచిపెట్టట్లేదు. బ్యాడ్మింటన్ నేర్చుకొని మనం ఏ స్థాయికి వెళతామో తెలియదు, కానీ అసలు ఏమీ గేమ్స్ ఆడకపోతే కంప్లీట్గా ఫోన్లోనే ఉండి మెంటల్గా చాలామంది డిస్టర్బ్ అయిన పిల్లలు అయితే చాలామంది ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇక్కడ శిక్షణ పొందుతున్నటువంటి పిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము, అలాగే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అలాగే కంప్లీట్గా ఏ విధమైన శిక్షణ ఇస్తున్నారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏమిటి, కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి కోచ్ను కూడా అడిగి తెలుసుకుందాము. Thank you. Hi sir.
Hello అండి.
మీ పిల్లలు ఇక్కడ శిక్షణ పొందుతున్నారా?
పొందుతున్నారండి.
ఎప్పటి నుంచి సార్?
సంవత్సరం పాటుగా పొందుతున్నారు.
సంవత్సరం పాటు. ఎలా ఉంది వాళ్ళ యొక్క ఆట తీరు ఎలా ఉంది?
చాలా బాగుందండి. మా కోచ్ శ్రీని ఆధ్వర్యంలోనే మా పాప అయితే బాగా ఆడుతుంది ఇప్పుడు. చాలా సంతోషం అండి.
ఇక్కడ కోచింగ్ జాయిన్ చేయక ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అంటే ఆమె మెంటల్గా?
మెంటల్గా స్ట్రాంగ్గా ఉందండి ఇప్పుడు. ఆ ఎగ్జామ్స్లో కూడా బాగానే పెర్ఫామ్ చేస్తుంది. ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంటుందండి ఎప్పుడు రోజంతా కూడాను.
ఓకే, ప్రతిరోజు వస్తారా మీరు?
ప్రతిరోజు వస్తామండి.
ప్రతిరోజు వస్తారా? అసలు ఇలా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి సదుపాయాలు ఏమిటి? అలాగే మీ పిల్లల్లాగా చాలామంది ఈ ఆటలో పెట్టాలనుకుంటారు, వాళ్ళకి ఏం చెప్తారు? అసలు ఇక్కడ మీరు ఫేస్ చేస్తున్నటువంటి సదుపాయాలు ఏమిటి, ఫెసిలిటీస్?
ఇక్కడైతే రోజుకి గంట పాటు కోచింగ్ ఇస్తారండి కోర్టులో. ఉదయం ఫిట్నెస్ కూడా చేయిస్తారు. దీంతో పాటుగా జిమ్ కూడా అటాచ్డ్గా ఉందండి ఇక్కడ. జిమ్లో కూడా కొంచెం పెద్ద పిల్లలందరికీ కూడా శిక్షణ ఇస్తున్నారు. చిన్నపిల్లలకి మాత్రం ఫిట్నెస్ మరియు ఈ బ్యాడ్మింటన్ కోర్టులోని ఇండోర్ కోర్టులో కోచింగ్ ఇస్తున్నారు.
మనకి ఇక్కడ ఈ ఆట కావాలంటే చాలా ఫిట్నెస్ ఉండాలి. దీనికి సంబంధించి డైట్కి సంబంధించి కూడా వీళ్ళు ఏమైనా సజెషన్స్ ఇస్తారా?
చెప్తారండి.
చెప్తారా? దీనికి సంబంధించి చూస్తుంటే చాలామంది పిల్లలు ఉన్నారు, 100 మంది పైగా పిల్లలు ఉన్నారు, కోచ్ ఒకరే ఉన్నారు. అసలు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు? లేదంటే ఆయన దగ్గర ఇంకెవరైనా ఉన్నారా?
ఇక్కడ 3 కోర్టులు ఉన్నాయండి. 3 కోర్టుల్లోని శ్రీను గారు ఒకటి, మిస్టర్ నిఖిల్ ఉన్నాడు ఇక్కడ. అదేవిధంగా త్రివిక్రమ్, పవన్, ఇంకా పెద్ద పిల్లలు కూడా చాలామంది ఉన్నారు, ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్ అందరూ కూడాను. ఇతను మెయిన్గా చూసుకుంటూ ఇతను ఏదైనా ఒక రోజుకి ఏదైనా ఒక షెడ్యూల్ పెడతారనమాట. క్లియరింగ్ కానీ, టాస్ కానీ, లేకపోతే ఏదో ఒకటి నెట్ ప్లే కానీ ఏదో ఒకటి పెడుతూ ఉంటారు. దాన్ని ప్రతి పిల్లవాడు కూడా ఈ గంట సేపు ఖచ్చితంగా సాధన చేయాల్సిందేనండి. ఆ విధంగా 3 కోర్టుల్లోనూ కూడా ఏజ్ వైజ్ డిఫరెన్స్ చేసుకొని, వాళ్ళు ఆడే తీరు బట్టి కూడా డిఫరెన్స్ చేసుకొని, ఏదైతే నెగిటివ్గా ఎక్కడైతే వాళ్ళకి అవసరం ఉందో దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి దాన్ని డెవలప్ చేసుకునేటట్టు ప్రయత్నిస్తారండి. వీళ్ళు
ఇక్కడ ఉండే పిల్లలు ఏవైనా ఈవెంట్స్కి వెళ్తున్నారా? అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ, లేదంటే ఉత్తరాంధ్ర లేదా స్టేట్ ఇలాగా
వెళ్తున్నారండి.
వెళ్తున్నారు?
చాలామంది గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరు కూడాను వేరువేరుగా వెళ్తూ ఉంటారు. మేము వచ్చిన తర్వాత ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరికి పిల్లలందరినీ కూడా తీసుకువెళ్ళడం జరిగిందండి. దగ్గర దగ్గర ఒక 20 మంది పైనే స్టేట్ ఆడున్నారండి ఇక్కడ. నేషనల్స్ కూడా ఒక అమ్మాయి ఆడుందండి.
ఓకే, ఇది కంప్లీట్గా ఇండోర్ కదా, అవుట్డోర్లో కూడా ఏవైనా ఈవెంట్స్ పెడుతూ ఉంటారా?
అవుట్డోర్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి మీరు ఇందాకే అన్నారు కదా, హైదరాబాద్ విధంగా ఇదంతా కూడా వచ్చిందని. కంప్లీట్గా ఇది ఇండోర్ ప్లే అయిపోయింది కాబట్టి అదే ఫిట్నెస్, అదే మార్నింగ్ చెప్పాను కదండి.
అంటే లైక్ వార్మప్ ఇటంట్రీ.
మార్నింగ్ మాత్రం ఒక గంటన్నర నుంచి 2 గంటల పాటు ఫిట్నెస్ రోజు ఉంటుందండి, అవుట్డోర్లో ఉంటుంది. దీనికి అటాచ్డ్గానే ఆ గ్రౌండ్ కూడా ఉంది, చాలా దగ్గరగానే ఉందండి Rajiv stadium.
Thank you sir. Hi madam,
Hi sir.
ఎలా ఉంది మేడం కోచింగ్ ఇక్కడ?
కోచింగ్ అయితే చాలా బాగుంది సార్. యాక్చువల్లీ మా అమ్మాయికి అయితే అసలు ఏది రాదనుకున్నాను, కాస్త కోస్త కొంచెం పర్లేదు, బాగుంది.
ఎప్పుడు జాయిన్ చేశారు ఇక్కడ?
1.5 ఇయర్ అవుతుంది.
1.5 ఇయర్. 1.5 ఇయర్లో మెరుగుపడిందా తను?
ఆ,
అంటే ఫస్ట్ నుంచి బ్యాడ్మింటనే ఆడిపించాలనుకున్నారా ఏదో ఒకటి?
అసలు తెలియదు. లేదు సార్, బ్యాడ్మింటన్ ఆడిద్దాం అనుకున్నాము. బట్ నా ఫోర్స్ మీదే జాయిన్ అయ్యారు. ఫిట్నెస్ పర్పసే జాయిన్ చేసాము. కానీ గేమ్లో అయితే ఇంప్రూవ్మెంట్ వచ్చింది సార్.
ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి మేడం పిల్లలకి? లేదంటే మీరు కూడా చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు, ఎలా ఉన్నాయి?
ఫెసిలిటీస్ పరంగా అయితే చాలా బాగుంటాయి సార్. అంటే మరి బయట ఎలా ఉంటాయి అనేది మనకు ఐడియా లేదు. ఇక్కడైతే మాత్రం అంత మన సార్ కోచ్ కూడాను బాగా సపోర్టింగ్ పర్సన్స్ కూడాను, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను మనకి సపోర్టింగ్, అది చిన్న కిడ్స్ దగ్గర నుండి కూడాను అందరికీ కూడాను ఒక లెవెల్ ఫెసిలిటీస్ అయితే మాత్రం బాగానే మెయింటైన్ చేస్తారు సార్.
ఓకే, అంటే బయటికి వెళ్ళి వార్మప్ చేయించడం ఇవన్నీ కూడా చేపిస్తారా?
ఎవ్రీ వీకెండ్ డైలీ వార్మప్స్ అవి ఫిట్నెస్ అవి బాగుంటాయి సార్. ఎవ్రీ వీకెండ్ కూడాను ఏదో ఒకటి అదర్ యాక్టివిటీ అనేది నేర్పిస్తారు. అంటే మనం బ్యాడ్మింటన్ పర్పస్ జాయిన్ చేసినా సరే ఆల్ గేమ్స్ మీద టచ్ ఉండేటట్టు మన కోచ్ అయితే మాత్రం ఎవ్రీ వీకెండ్ కూడా ఏదో ఒకటి గేమ్.
ఓకే మేడం, ఇక్కడ కోచ్లు అంతా కూడా బాయ్సే ఉన్నారు, పెద్దవాళ్ళంతా కూడా. ఆడపిల్లలను కూడా జాయిన్ చేయాలనుకున్న వాళ్ళకి, ఆల్రెడీ మీరు ఆడపిల్లల్ని జాయిన్ చేశారు కదా, వాళ్ళకి ఏం భరోసా ఇస్తారు? పర్వాలేదు ఇక్కడ జాయిన్ చేయొచ్చా, బాగానే ట్రీట్ చేస్తున్నారా?
కంపల్సరీ అయితే ఇప్పటి రోజుల్లోని అమ్మాయిలు అబ్బాయిలు అనేది డిఫరెన్సే లేదు. Girl equal to boy. So girl ప్రతి ఒక్క పేరెంట్ కూడాను భరోసా, సారు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సపోర్టింగ్ ఇస్తారు కనుక గర్ల్స్ కూడా భయపడాల్సిన అవసరం లేదు. అందరూ జాయిన్ అయ్యి ఈక్వల్గా పోటీగా ఇస్తే బాగుంటుంది.
Thank you madam. Hi తమ్ముడు, ఎలా ఉంది ట్రైనింగ్?
హాయ్ సార్. బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా? ఎప్పుడు చేరావు ఇక్కడ?
ఒక 2 ఇయర్స్ అవుతుంది వచ్చి.
2 ఇయర్స్ అవుతుందా? అంతకుముందు ఎక్కడైనా ఆడేవాడువా?
లేదు, అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ కానీ బయట ఫీజ్ ఎక్కడికి వెళ్ళినా సరే అకాడమీస్లో మినిమం కోచింగ్ ఫీజు 30,000 అలా చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ చాలా గేమ్ అది.
ఓకే,
బట్ అంత ఎక్స్పెన్సివ్ పెట్టుకోలేక ఇప్పుడు నేను విజయనగరం వచ్చి 2 ఇయర్స్ అయింది. వచ్చాక ఇక్కడ సార్ ఇలాగా అంటే గవర్నమెంట్ అంత ఫెసిలిటీ హైగా ఇచ్చి అంటే అంత మంచి ప్రొఫెషనల్గా ట్రైనింగ్ ఇస్తారని తెలిసి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. అంతకుముందు అయితే నేను ఎటువంటి విజయం అనేది నాకు టోర్నమెంట్స్లో ఏం లేదు. ఇక్కడికి వచ్చాక సారు కంప్లీట్ నాకు సపోర్ట్, డెడికేషన్ అంతా ఫ్రీ అంటే ఏ నా పెట్టుకోలేని పరిస్థితి అప్పుడు కూడా అతను సారు సాయం చేసి అన్నీ సపోర్ట్ చేసి ఇప్పుడు స్టేట్ స్థాయికి అంత స్థాయికి వెళ్ళిందంటే గురువుగారు అతను నాకు ఇచ్చిన విద్య వల్లే. ఇంకా ఇంకా అతను ఆధ్వర్యంలో అన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను.
ఏం చదువుతున్నావు?
BTech first year
BTech first year. అంటే స్టేట్ ఈవెంట్ లైక్ సెంట్రల్ ఇవేమైనా ఆడావా?
ఇప్పుడు అయిపోయింది. స్టేట్స్ అవన్నీ ఇప్పుడు ప్రజెంట్ సౌత్ జోన్ నేషనల్స్ అవన్నీ యూనివర్సిటీ గేమ్స్ అనేవి ఉంటాయి. సో దాంట్లో ఇంకా ముందుకెళ్ళి మా గురువు గారితో అన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఈ బ్యాడ్మింటన్తో పాటుగా ఇంకా ఏం చెప్తారు సార్?
గురువుగా అంటే ఇప్పుడు ఒక పర్సన్ ఒక స్పోర్ట్సే కాకుండా మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉండాలి మెయిన్. ఫిజికల్గా కాకుండా మెంటల్గా అన్నిట్లో కూడా స్ట్రాంగ్ ఉంటేనే మనం ఆ గేమ్లో కూడా చూపించగలం. ఇప్పుడు మార్నింగ్ మాకేమంటే fitness, different types of fitness అవుతుంది. అంటే డైలీ ఒకే ఫిట్నెస్ కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా, అంటే బ్యాడ్మింటన్కి అవసరమైనట్టు ఎజిలిటీ అని, స్పీడ్ అని, స్ట్రెంతింగ్ అని, అలా వెయిట్ ట్రైనింగ్ అని, అలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రైనింగ్స్ అనేవి ప్రతి డైలీ అనేది రొటీన్ ఉంటుంది అన్నమాట. మార్నింగ్ 5:30 to 7 మాకు రాజేష్ స్టేడియంలో అనేది ఫిట్నెస్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ప్రతి వీకెండ్ కూడా ఒక ప్లేయరు ఒక టోర్నమెంట్కి వెళ్ళేటప్పుడు వాడు ఎంత టెక్నిక్ ఉందని కాదు, వాడు మైండ్ ఎంత మెంటల్గా ఎంత స్ట్రాంగ్ ఉన్నాడు అనేది చాలా ఇంపార్టెంట్. సైకలాజికల్గా చాలా స్ట్రాంగ్, అంత ప్రెజర్ని కూడా హ్యాండిల్ చేసి ఆడేటప్పుడే గెలవగలుగుతారు. సో అలాంటివి కూడా స్ట్రెంత్, మెంటల్ టఫ్నెస్ ఉండడానికి స్పెషల్గా ఒక ప్రతి 1 మంత్ కానీ ఒక 2 మంత్స్ కానీ ఒక క్లాస్, స్పెషల్ క్లాస్ తీసుకొని ఎలా ఆడాలి, టెక్నిక్గా ఏ టైంలో ఎలా ఆడాలి, ఏ స్ట్రోక్స్ ఎలా ఆడాలి, ప్యాటర్న్స్ ఏంటి అలాంటివి చెప్పి ప్రతి వీకెండ్ కూడా బయటికి ట్రెక్కింగ్, స్ట్రెంత్ పరంగా ట్రెక్కింగ్స్కి, అలాగనే స్విమ్మింగ్ అని, రిలాక్సేషన్ స్విమ్మింగ్, అదే బీచ్కి అని వెళ్ళి అక్కడ అంటే మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది. అలానే అక్కడ ఫిట్నెస్గా అన్ని పరంగా మనం ఇంప్రూవ్ చేసుకోగలం. అలానే కోర్టులో కూడా దానివల్ల స్పీడ్ అనేది కోర్టులో వారంగా ఇంప్రూవ్ అవుతుంది. స్పీడ్గా, ఎజిలిటీగా, మూమెంట్స్ కానీ క్విక్ రియాక్షన్స్ అన్నీ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలా అన్ని పరంగా అంటే మా దగ్గర నుంచి అంటే అతను ఇచ్చి ఎంత కష్టపడి మాకు కృషి ఇస్తున్నారో మేము దానికి ఇవ్వడం అనేది రిజల్ట్ ఒకటే ఇవ్వాలి. మాకు చాలా చాలా అంటే చాలా చాలా అంటే ఎఫర్ట్ చేస్తారు.
రిజల్ట్ ఒకటే, నిజమే.
ఎవరు ఎఫర్ట్ చేయరు. మేము ఎవరో కూడా తెలియదు, నేను అసలు ఎవరో కూడా తెలియదు గురువు గారికి. ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాల్లో కూడా నేను ఆ స్థాయికి వెళ్ళానంటే కేవలం మా గురువు గారి వల్ల.
ఓకే, దీంతో పాటుగా ఈ ట్రైనింగ్తో పాటుగా మీకు ఎప్పుడైనా టోర్నమెంట్ లాంటివి ఏమైనా నిర్వహిస్తారా మీలో మీరు పోటీ?
చాలా చాలా అంటే చాలా నిర్వహిస్తారండి. ప్రతి అంటే టీమ్ ఈవెంట్స్ అని, అలానే మాలో మాకే చాలా అంటే బయటికి తీసుకెళ్ళడం కాకుండా మాలో మాకే అంటే ప్రతి అంటే మా గేమ్లో మాకు ఇంకెంత ఇంప్రూవ్ వచ్చింది ప్రతిదీ అనాలిసిస్ అనేది చేస్తుంటారు. ప్రతి వీకెండ్ కూడా మాకు టోర్నమెంట్ అది కండక్ట్ చేయడం కాకుండా ఆ వీక్లో ఎంత నేర్చుకున్నామో దాని అనాలిసిస్ అనేది సార్ ఓన్గా రాసుకొని ఇంకెంత ఇంప్రూవ్ చేస్తే ఎక్కడ వీక్గా ఉన్నాడు, ఇంకెక్కడ డెవలప్ చేయాలనేది ప్రతిదీ కూడా ఒక అనాలిసిస్ చేసి సార్ మా మీద వర్క్ చేస్తూనే ఉంటారండి నిరంతరం కూడా.
ఓకే, ఇప్పుడు నువ్వు పర్వాలేదు బాగా ఆడుతావు, ఆటోమేటిక్గా నీ పైన కొద్దిగా ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. అలాగే కొత్తగా వచ్చిన పిల్లలు అందరిపైన కూడా అంతే శ్రద్ధ తీసుకుంటారా లేదా బాగా ఆడిన వాళ్ళనే పట్టించుకుంటారా?
అలాగని లేదండి. ఇప్పుడు బాగా ఆడిన వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది. అలాగే చిన్న కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా ఇంకా అంటే ఇంకా ఎక్కువ ఒకటే స్ట్రోక్ ఎక్కువ వచ్చిన వెంటనే అన్ని స్ట్రోక్స్ ఆడలేరు కదా. అలా చిన్న కొద్ది కొద్దిగా వాళ్ళకి కూడా లెవెల్స్ అనేది గ్రాడ్యువల్గా పెంచుతూ ఇప్పుడు వాళ్ళు డెవలప్ అయిన వాళ్ళు కూడా ఇంకో నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ చేస్తూ ఇంకా డెవలప్ చేస్తూనే ఉంటారు ప్రతి ప్లేయర్ని కూడా అక్కడ.
ఓకే తమ్ముడు, ఆల్ the best రా.
Thank you.
హాయ్ అమ్మా,
హాయ్,
ఎలా ఉంది ట్రైనింగ్?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఏం చదువుతున్నా?
First year inter. After lockdown 2020లో మొత్తం అంత కంప్లీట్గా బీసీబీఏ అండర్లోని మొత్తం అంతా కంప్లీట్గా డిఎస్సి అండర్లోని మొత్తం అంతా చేంజ్ అయ్యి జిమ్ ఫెసిలిటీస్, సింథటిక్ మ్యాట్ అన్నీ వచ్చాయి. అప్పుడు అంటే ఒక స్టేట్ మీట్ అయింది. స్టేట్ మీట్ ఎఫర్ట్ వల్ల మొత్తం స్టేడియం అంతా డెవలప్మెంట్ అయింది. ఆ తర్వాత ఆ స్టేట్ మీట్ అయ్యాక కూడా మినిమం మంచిగా ఫెసిలిటీస్ లేవు. కోచింగ్ అంటే పర్టికులర్గా కోచింగ్ పరంగా ఏం లేవు. ఆ తర్వాత 2020లో శ్రీను సార్ వచ్చారు, అపాయింట్ అయ్యారు ఆయన గవర్నమెంట్ కోచ్గా. ఆ తర్వాత ఆయన అండర్లో అయితే నేను అప్పుడు ఎప్పుడో మళ్ళీ విన్నింగ్స్ అయ్యాను. తర్వాత ఏంచి ఈయన అండర్లో వైజాగ్లో ఆడాను డబల్స్. నేను ఇంకొక అమ్మాయి రన్నరప్ వచ్చింది ఓపెన్ స్టేట్ ఏపీలోని. ఆ తర్వాత మళ్ళీ అలాగా కంటిన్యూ విన్నింగ్ అవుతున్నాను సార్ వల్ల.
Okay, very good. ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత?
ఫెసిలిటీస్ అయితే ఎక్సలెంట్ నన్ను అడిగితే. నేను యాక్చువల్లీ అవుటర్కి వెళ్ళకపోవడానికి రీజన్ కూడా అదే. ఎందుకంటే సార్ యాక్చువల్లీ మనకు ఒక స్టాండర్డ్ బేసిక్ ట్రైనింగ్ ఇస్తున్నారు. అంటే నీకు ఇప్పుడు బయటికి వెళ్తే నీకు స్పెషల్ ట్రైనింగ్ తీసుకోవాలంటే మినిమం 50,000 ఖర్చు పెట్టాలి. కానీ సార్ ఏంటంటే నీకు ఇంత ఎఫర్ట్ చేయగలను, నీకు ఇంత టాలెంట్ ఉంది కాబట్టి నేను పర్సనల్గా ట్రైనింగ్ ఇస్తారు, ఎవరికైనా ఇస్తారు. కానీ పర్సనల్గా నీకు ఇంత టాలెంట్ ఉంది, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు నాకు ఫీ గట్రా ఏం పే చేయాల్సిన అవసరం లేదు, ప్రతిదీ సార్ ఎఫర్ట్ చేస్తారు. నేను అంత ఎఫర్ట్ పెట్టాలి కాబట్టి నేను పెడుతున్నాను. కొన్నిసార్లు ఫాల్ట్స్ కూడా అవుతాయి, అవి కాస్త రెక్టిఫై చేసుకోవాలి అంతే.
ఓకే, ఇక్కడ పిల్లల్ని చూస్తుంటే అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు, ఆడపిల్లలు కూడా అంతేమంది ఉన్నారు. మీ పరంగా అసలు సార్ ఎలా చూసుకుంటున్నారు, మిమ్మల్ని ఎలా ట్రైన్ చేస్తున్నారు?
చాలా బాగా ట్రైన్ చేస్తారు.
ఎస్పెషల్లీ లేడీస్
లేడీస్ బాయ్స్ అని లేదు, నన్ను అడిగితే
అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, నేను చాలా గ్రౌండ్స్కి వెళ్తుంటా, ఎక్కడ కూడా రేషియో 90:10 ఇలాగ ఉంటుంది. అంటే 90 మంది అబ్బాయిలు ఉంటే ఓ 10 మందో 5 మందో ఆడపిల్లలు ఉంటున్నారు. కానీ ఇక్కడ చాలామంది ఆడపిల్లలు ఉన్నారు, ఇంకా చాలామంది రానట్లు ఉన్నారు. సో ఇంతమంది జాయిన్ అవ్వడానికి ఆయన స్పెషల్గా లేడీస్ పైన ఏమైనా ఫోకస్ చేస్తున్నారు?
నేను చెప్పాలంటే లాస్ట్ ఇయర్ డిస్ట్రిక్ట్లో కూడా మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు గర్ల్స్ రిజల్ట్ ఎక్కువ. ఇప్పుడు బేసిక్గా కూడా జూనియర్స్ లెవెల్లో కూడా బాయ్స్ని బీట్ చేసే గర్ల్స్ కూడా ఉన్నారు. కాబట్టి బాయ్స్ గర్ల్స్ అని ఏం లేదు, కాకపోతే గర్ల్స్కి ఏంటంటే కాస్త ఇన్స్పిరేషన్ గట్టా ఉంటుంది కాబట్టి పేరెంట్స్ సపోర్ట్ వల్ల కూడా చాలామంది గర్ల్స్ ఇప్పుడు బాగా ఆడుతున్నారు.
ఓకే అమ్మా, thank you and all the best.
Thank you.